ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome our channel 9 News Media. నేను మీ శ్రీనివాసుడు. సో ప్రజెంట్గా అయితే మనం ఈ వీడియోలో చూస్తున్నాం కదా mogilaiah దంపతులు. mogilaiah దంపతుల గురించి చెప్పాల్సిన పని లేదనమాట. balagam movie ఎంత హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఆ మూవీలో పాట పాడి నటించిన mogilaiah దంపతులు అనమాట వీళ్ళు. సో mogilaiah దంపతుల పరిస్థితి ప్రజెంట్ ఇలా ఉందన్నమాట. సినిమా రిలీజ్ అయిన తర్వాత మొగిలయ్యకు కొన్ని అనారోగ్య కారణాలు వచ్చాయి. అంటే డయాలసిస్, కిడ్నీల సంబంధిత వ్యాధులు. సో ఆయనకైతే ట్రీట్మెంట్ జరిగింది. ప్రజెంట్ అయితే చూడండి ఎలా ఉందో mogilaiah పరిస్థితి. mogilaiah దంపతులు వీళ్ళు ఎందుకంటే gold No 1 అనే ఒక కొత్త సినిమాలో నటిస్తున్నారనమాట. దానికి సంబంధించి పోస్టర్ లాంచింగ్ అయితే రవీంద్ర భారతికి వచ్చారు. ఒకసారి చూడండి mogilaiah దంపతులు ఎలా ఉన్నారో. ఇప్పటికి కూడా అనారోగ్యంగానే ఉన్నారు ఆయన. ఇంకా mogilaiah దంపతుల గురించి మనం తెలుసుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఫేమస్ అనమాట. balagam movie ఎంత హిట్ అయ్యిందో మనకు అందరికీ తెలిసిందే. ఇతరుల సహాయం లేనిది mogilaiah దంపతులతో నడవలేరు వాళ్ళు. సో వాళ్ళు నడవాలంటే ఇతరుల సహాయం ఖచ్చితంగా ఉండాలి. సో ఇదనమాట mogilaiah ప్రస్తుతం ఉన్న పరిస్థితులు.
ఓకే.
సురేష్ అన్న మర్చిపోయినా నేను. సురేష్ అన్న కేర్ హాస్పిటల్ కాడ ఉంటే మనకు అన్న తీసుకెళ్ళిపోయేది. హాస్పిటల్ కాడ ఉంటే. సురేష్ అన్న మర్చిపోయినావా?
సురేష్ అన్నాను.
అర్జెంట్.
అన్న బాగున్నావు అయ్యా? సురేష్ అమ్మ మాకు అన్నం సగలం చేయించిన తండ్రి గారు బాబు. పెద్ద రాత్రి.
ఏ టైం కంటే ఆ టైం 11, 12 ఆ టైం కంటే కూడా బైక్ వేసుకొని వచ్చి హాస్పిటల్ తిప్పి ముందుకు పోతాను.
పవన్.
జాన్ బేటా.